రెండు రూపాయల కిలో బియ్యం.
మా వాడు, మా మా అన్న, మా ఎన్టీఆర్ అన్న, మేము ఏదో ఆకలి ఒక జే ఒక నినాదం తీసుకొచ్చాడు. మీరు బాగా ఆకట్టుకున్నటువంటి నినాదం. అంతవరకు కాంగ్రెస్ పార్టీ గరీబీ హఠావో అని చెప్పి అబద్ధాలు చెప్తూ వచ్చారు ఈ దేశంలో. కానీ ఈయన కూడు గుడ్డ నీడు నీడ అన్నటువంటి ఒక ఒక మహత్తరమైనటువంటి ఒక ఒక నినాదాన్ని తీసుకొని దాన్ని అమలు పరిచాడు ఆయన. రైస్ కానీ లేకపోతే ఇంకా సబ్సిడీ సబ్సిడైజ్డ్ ఫుడ్ ఇవ్వడంలో కానీ పటిష్టంగా ఎక్కడుంది ఏదో డీలర్లు కానీ లేకపోతే గ్రామాల్లో కానీ వార్డులలో కానీ పంచేవాడు లేడు అప్పుడు.
అవును, నియంత్రణ తీసుకొచ్చారు రేషన్ దుకాణాల మీద.
ఒక ఒక పెద్ద పటిష్టంగా దాన్ని The public distribution సిస్టమ్ను చక్కగా దాన్ని బలోపేతం చేశాడు ఆయన.
ఎస్, ఎగ్జాక్ట్.
ఆయన కూడు గూడు హౌసెస్ ఫస్ట్ టైం కట్టించాడు ఆయన. ఏదో కట్టేవాళ్ళు అప్పుడు కాంగ్రెస్లో ఒక నియోజకవర్గానికి పది ఇరవై కట్టేవాళ్ళు. ఈయన వందలు వందలు ఊర్లలో కట్టించాడు ఆయన. ఇదే కాకుండా గుడ్డ చూసి వస్త్రాలు అది ఎందుకో మాయమైపోయినాయి అవి.
గుడ్డ జనతా వస్త్రాలు
చాలా ఎంత చక్కని స్కీమ్ అది, ఎంత చక్కని స్కీమ్ అది.
ఎంత బాగుండేది సార్ ఆ బట్టలు మా చిన్నప్పుడు.
ఇప్పుడు ఎట్లా చేసాడంటే ఎకానమీ ఎకానమిస్ట్ కూడా ఆయన.
అది బాగుండేది, బట్ట కూడా బాగుండేది. అవును
ఇప్పుడు చేనేత కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళు చేసే శ్రమకు ప్రభుత్వమే పర్చేజ్ చేసేది.
అవును
వాళ్ళ దగ్గర మార్కెట్ లేదు అప్పుడు, పాపం చాలా ఇబ్బంది పడి నలిగిపోయేవారు. ఆ నినాదంలో దీన్ని చేర్చి గుడ్డ అని తీసుకొచ్చి ఆ బట్టలన్నీ కూడా ప్రొక్యూర్ చేసి ఎక్కడా ప్రొడ్యూస్ అయినటువంటివి, ఉత్పత్తి అయినటువంటి యొక్క వస్త్రాలు ఏవి కూడా అట్లాగే మురిగిపోకూడదు, మూలకు పడకూడదు అని చెప్పి ఆయన కొని వాటిని జనతా వస్త్రాలు అని చెప్పి ఇదే దీంట్లో ప్రజలకు పంచాడు ఆయన.
అవును,
ఎవడు చేశాడండి, ఎవడు చేశాడు? ఇప్పుడు ఎంత వెధవలు ఊరికే మాట్లాడుతున్నారు, ఏదో డబ్బు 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 దయ్యం పట్టింది ఇప్పుడు చాలామందికి రాజకీయ నాయకులు. ఆయన ఒప్పుకునేవాళ్ళు. ఆయన పెద్దగా అసలు ఏ స్కాండల్లో ఉన్నాడు చూడండి, చెప్పండి.
ఎక్కడ ఒక్క మచ్చ.
నో, ఏ కుంభకోణం ఒక్కటి చూపించండి నాకు. పలాంది పలానా దాంట్లో ఫ్రాడ్ చేశాడు, పబ్లిక్ మనీ దోచుకున్నాడు, ఒక్కటి చూపించండి మీరు. ఒక్కటి చూపిస్తే అసలు ఎవడైనా కానీ యాక్చువల్గా ఆయన ఒక మంచి ప్లాను, మంచి అడ్వైజర్స్ను పెట్టుకొని ఉన్న డబ్బు ఆదాయం స్టేట్లో పేదలకే చెందేటట్టుగా చేశాడు.
Yes, is an economist ఆయన. ఓ పెద్ద, ఎందుకనంటే డిసిప్లైన్డ్ మనిషి ఆయన. దాదాపుగా మూడు గంటలకు నిద్ర లేచేవాడు. Only use to sleep for only ఒక ఐదు గంటలు, నాలుగున్నర, ఐదు ఆరు గంటలు మహా అంటే పడుకునేటటువంటి వాడు. రెస్ట్ పెద్దగా లేజీ పర్సన్ కాదు. మూడు గంటలకు లేచి చూశారో లేదో, ఆయన హయాంలోనే తయారై స్నానం చేసి సెక్రటేరియట్కు మూడు గంటలకే వెళ్ళి గేట్లు తెరిచినటువంటి వాడు. అల్లాడిపోయాడు ఐఏఎస్ ఆఫీసర్లు కానీ అంత సెక్రటేరియట్లో సిబ్బంది అంతా అల్లాడిపోయేవాడు మూడు మూడు గంటలకు తెరిస్తే.
అవును,
కానీ కొత్తగా ఇంట్రడ్యూస్ చేశాడు ఆయన. అంతవరకు నేను చెప్తున్నాను, అంతవరకు ముఖ్యమంత్రులు మా తాత తండ్రులు చెప్పి చెప్పినటువంటి విషయాలు కానీ మాకు తెలిసిన విషయాలు ఏమంటే, ముఖ్యమంత్రులు మంత్రులు అంతా కూర్చొని ఒక చోట మీరేమంటారో కానీ ఈ ప్లేయింగ్ కార్డ్స్
ప్యాకాడ్డం,
ప్యాక్, మీరు ప్యాక్ అంటారు, మేము తెలంగాణలో పత్తాలు అంటారు, మేము ప్యాక్ ఇది అంటాము, కార్డ్స్. ఈ ఆట ఆడుకునేవాళ్ళు ముఖ్యమంత్రి మిగతా మంత్రులు కూడా అంతా ఆడుకుంటూ ఆడుకుంటే ఫైల్ తీసుకొని వస్తే కార్డు పెట్టుకునే సంతకం చేసేది. అటువంటి పరిస్థితులు వెరీ బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు నాయకులు. ఇప్పుడు జవహర్లాల్ నెహ్రూ గారి గురించి కూడా చెప్పాలి. ఆయన నైట్ లేట్ షోకి వెళ్ళిపోయేవాడు. ఆయన సినిమాలు చూసేవాడు, లేట్ షో ఒక్కడే డ్రైవరు, అతను ఏమన్నా ఉంటే ఒక గన్ మ్యాన్ లేకపోతే సెక్యూరిటీ పెట్టి ప్రధానమంత్రిగా ఒక దీన్ని ఎంజాయ్ చేశారు వాళ్ళు. ఒక పవర్ను వాళ్ళు ఏం పెద్ద కష్టపడింది ఏం లేదు, చాలామందికి తెలియదు ఈ విషయాలు. బట్ ఎన్టీఆర్ అట్లా కాదు. ఆయన సినిమాలలో ఎట్లా కష్టపడ్డారో రాజకీయ రంగంలోకి వచ్చిన తర్వాత వంద రెట్లు ఎక్కువ కష్టపడ్డారు ప్రజల కోసం.
ప్రజల కోసం తప్పించిపోయారు.
సో అది డిఫరెన్స్ వేరే నాయకులకు ఈయనకు. ఓ పవరు అని అంటే ఓ పెద్ద ఆ రోజు ఒక ముఖ్యమంత్రి అన్నా మంత్రులన్నా చాలా పెద్ద ఆ హోదాను దుర్వినియోగం చేస్తూ ఎన్నెన్నో చేశారు వాళ్ళు. ఈయన అట్లా కాదు, ఈయన సింపుల్గా ప్రజలకు ఏం జరిగితే బాగుంటుంది చెప్పు ఏంటి ప్రతిరోజు రివ్యూ చేసేవాడు. ఏం కొత్తది పథకాలు మనం పెడదాం ప్రజలకు, చాలా రోజులైంది, లేట్ అవుతుంది, వారం పది రోజులకు అంతకుముందు కొత్త స్కీమ్ తెచ్చింటాడు, మళ్ళీ పది రోజులకే ఇంకొక పథకం కావాలి ప్రజలు చేస్తేనే మనకు అన్నటువంటిది ఒక ఒక సంకల్పంతో ఒక దీంతో వెళ్ళేవాడు ఆయన.
ఆ క్యారెక్టర్ ఉన్నటువంటి నాయకులు మరి చాలా తక్కువ కనపడుతున్నారు ఈ మధ్యకాలంలో.
మహిళలకు చేసింది చెప్పండి.
చాలా మహిళలకు సమాన హక్కు ఆస్తుల్లో కల్పించడం కానీ, మహిళలకు ముఖ్యంగా భద్రత,
ముప్పై మూడు శాతం రిజర్వేషన్
రిజర్వేషన్స్ కానీ, లేకపోతే మహిళలకు రాజకీయంగా ఎదిగేటట్టుగా చేయడం కానీ, ఆ భయాన్ని పోగొ పోగొట్టాడు ఆయన. ఊరికే ఏదో you confine only to your house అనేది కాకుండా ఆయన బయటికి లాక్కొచ్చాడు మహిళలను. మహిళలకు పెద్దపీట వేశాడు ఆయన. అంతవరకు మహిళలు అంటే చిన్నచూపు ఉన్నటువంటి ఈ రాజకీయ రంగంలో కానీ, లేకపోతే ఈ స్టేట్ సొసైటీలో కానీ, ఆయన మహిళలకు చేసినటువంటిది ఫస్ట్ మొదలు పెట్టాడు. ఆయన తీసుకొచ్చినవే కదా సెంటర్లో కానీ మిగతా స్టేట్స్లో కానీ కొన్ని ఇంప్లిమెంట్ చేసింది. ఇట్లా ఎవరిని వదలలేదు ఆయన. ప్రతి కులాన్ని, ప్రతి వర్గాన్ని కూడా ఆయన ప్రోత్సహిస్తూ వాళ్ళ బాగు కోసం పనిచేశాడు తప్ప ఇంకోటి కానీ కాదు.
ఇప్పుడు రాయలసీమకి ఆయన చేసింది ఏంటి?
రాయలసీమ ఫస్ట్ ఇప్పుడు చూడండి, ఒక మద్రాసుకు నీళ్లు కావాలి.
తెలుగు గంగ ముఖ్యంగా
అది కేంద్రము, తమిళనాడు గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి మంత్రులు కలిసి ఒక అండర్స్టాండింగ్కు వచ్చారు. వచ్చిన తర్వాత ఇక్కడ మా ఊరు దగ్గర మొదలయ్యేటటువంటిది శ్రీశైలము, ఇంకా ఏముంది రాయలసీమలోనే ఉండేదంతా కూడా కృష్ణా జలాలు మొదలయ్యేది అక్కడ. ఇంకా ఏ ప్రాజెక్ట్ అయినా అక్కడి నుంచి పోవాల్సింది. ఆయన తెలుగు గంగా అని చెప్పి దానికి పేరు పెట్టాడు. చూడండి ఎంత బ్యూటిఫుల్ నేము అది. ఊరికే కాలువకు ఏదో పెట్టుకుంటారు వాళ్ళ పేరు లేకుంటే ఇంకోని పేరు, బట్ దానికి తెలుగు గంగా. గంగా అంటే మన హిందూ సాంప్రదాయంలో పెద్ద దానికి పూజనీయమైనటువంటి రివర్ అది. అటువంటి మన ఏరియాలో పారుతున్నటువంటి ఒక కాలువ, దానికి తెలుగు గంగా అని పెట్టడం ఎన్టీ రామారావే. ఏడేవానికి రాదు, బుద్ధి కూడా లేదు వీళ్ళకి, ఏముంది. ఆయన పేర్లు పెట్టడంలో కూడా చాలా అట్రాక్టివ్గా పెట్టేవాడు ఆయన. పూర్తిగా మా ప్రజల మనసుల్లో నాటుకుపోయే విధంగా ఆయన పేర్లు పెట్టేవాడు.
నాటుకుపోయేది
తెలుగు గంగ ఇంకెప్పటికీ పూర్తిగా లేదు, ఇంకా పిల్ల కాలువలు ఇప్పుడు దొల్ల ఆయన పెట్టిపోతే ఇంతవరకు లేదు. ఇదే కాదు, అనేక రకాలుగా ఇప్పుడు ఎస్ఆర్బీసీ కానీ, లేకపోతే మనకు ఇది హంద్రీ సుజల స్రవంతి అంటారు దానికి పేరు చూడండి, హంద్రీ నీవా, ఇట్లాగా అనేక ప్రాజెక్టులు ఆయన స్థాపించినవే, ఆయన యొక్క ఐడియాసే ఇవన్నీ కూడా.
హంద్రీనీవా
రాయలసీమకి ఇంతో అంతో చేద్దాం చేద్దాం అన్నటువంటి ఒక తపన, అవి అయినాయా కాదా, ఎంతవరకు అవి ఆదుకుంటాయన్నది
ప్రారంభించడమే గొప్ప విషయం కదండి,
చాలా గొప్ప విషయం. ఇవన్నీ కూడా ఆ, పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి తీసుకురావడము, ఆ, బానకచర్ల క్రాస్ రెగ్యులేటర్ అని ఒకటి, ఆ, అదే రకంగా మనకు ఆ, ఇక్కడ అవుకు కానీ లేకపోతే ఆ, గండిపేట రిజర్వాయర్ల వరకు నీళ్లు తీసుకుపోయేటటువంటి స్కీమ్స్ కానీ ఇవన్నీ కూడా ఆయన ప్రారంభించినవే.
ముందు చూపు.
చాలా మటుకు అంతకుముందు భయపడేవాళ్ళు, అవుతుందా ఇవన్నీ, అవుతాయా, ఈ నీళ్ళు ఇట్లా పోతాయా?
ఆయనకి అసలు భయం తెలియదు కదండి.
లేదు లేదు, అది ఏదన్నా కానీ అది ఒక నిర్ణయం తీసుకున్నాడంటే అది కావాల్సిందే. ఆ ఒక్కొక్కసారి మొండిగా తీసుకున్న నిర్ణయాలు సక్సెస్ అయినాయి ఆయనవి. ఫెయిల్యూర్ అంటే లేదు ఆయన మీ ఆయనకు ఫెయిల్యూరు ఎప్పుడు కూడా తన స్కీమ్స్ కానీ తన ప్రాజెక్ట్స్ కానీ ఎప్పుడు ఫెయిల్ కాలేదు. ఇవి ఫెయిల్ అయినాయి అని చెప్పనీక వీలే లేదు. అటువంటి ఆ, నిర్ణయాలు అవి ప్రజల కోసం తీసుకున్న నిర్ణయాలు క్లిక్ అయినాయి. ఇవి కొన్ని కొన్ని మంచి పేరు తెచ్చి పెట్టాయి. ఆ, తెలుగుదేశం ఇంకా సర్వైవ్ అవుతుంది ఇంకా ఇప్పటికీ అంటే ఎన్టీఆర్ దారి ఆనాడున్నటువంటి ఆయన తీసుకున్న నిర్ణయాలే.
నిర్ణయాలు, పథకాలు.